పాత్ర ఏదైనా ఏ రసాన్ని పలికించైనా పాత్రలో పాతుకుపోయే విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు. రావణాసురుడిగా, కంసుడిగా, హిరణ్యకశిపుడిగా, దుర్యోధనుడిగా, కీచకుడిగా తనకు తానే సాటి అని నిరూపించిన మహానటుడాయన. తండ్రిగా, అన్నగా, కొడుగ్గా ఇలా సాంఘిక చిత్రాల్లో కూడా పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. మహారాజుగా, మాయల మరాఠీగా, నేపాల్ మాంత్రికుడుగా జానపద సినిమాల్లో తన సత్తా చాటారాయన. టాలీవుడ్కి రాముడు, కృష్ణుడు అంటే ఎలా ఎన్టీఆర్ అంటారో అలానే తెలుగు వాళ్ళకి భీముడు, ఘటోత్కచుడు, రావణుడు, కంసుడు, దుర్యోధనుడు, మాంత్రికుడంటే ఎస్వీఆర్. అలాంటి విశ్వనట చక్రవర్తి సినీ జర్నీ ఎలా సాగిందో మీకోసం. ఎస్వీఆర్ మొదటి సినిమా వరూధిని. అందులో ఆయన హీరో. ఆ సినిమా గట్టెక్కపోవడంతో రంగారావు సొంత ఊరు వెళ్ళిపోయారు. తరువాత షావుకార్లో పాలేరుగా అవకాశం వచ్చింది. ఆ తర్వాత బిఎన్ రెడ్డి బంగారు పాప సినిమాలో కీ రోల్ వేశాడు. భక్తునిగా, రౌడీగా, మానవత్వం పరిమళించిన మనిషిగా కోటయ్య పాత్రలో పాతుకుపోయాడాయన. హిరణ్యకశిపుడు దానవుడైనా పుత్రవాత్సల్యంలో మానవుడే. ఒకవైపు కొడుకు మీద ప్రేమ, మరోవైపు తన విరోధి అయిన విష్ణువుని ఆరాధిస్తున్నాడన్న కోపం. చివరకు పుత్ర ప్రేమ మీద విరోధి మీదున్న కోపమే గెలుస్తుంది. ఆ పాత్ర ఒక్కటి చాలు ఎస్వీఆర్కి పర్ఫార్మెన్స్ మీద పట్టెంతుందో తెలుసుకోవడానికి. Tollywood trend setter KV Reddy మాయాబజార్లో ఘటోత్కచుడిగా వెండి తెరపై చెరగని ముద్ర వేసిన నటుడు ఎస్వీఆర్. ఘటోత్కచుడి పాత్రకు రంగారావు వయసు ఎక్కువని అప్పట్లో వెనకాడారట దర్శక నిర్మాతలు. అయితే ఆయన తప్ప మరొకరు ఆ పాత్రకు న్యాయం చేయలేరన్నంతగా ఆ పాత్రలో పాతుకుపోయాడు ఎస్వీఆర్. అది నవరసాల మీద ఆయనకున్న పట్టు. పాతాళ భైరవి సినిమాలో నేపాల్ మాంత్రికుడిగా సాహసం చేయరా డింబక అంటూ ఎస్వీఆర్ తన విలక్షణ నటనతో మెస్మరైజ్ చేశాడు. ఎస్వీఆర్ బాలనాగమ్మలో మాయల మరాఠీగా ఏ సంగు అంటూ ఆ డైలాగ్తో పాపులర్ అయ్యాడు. మొత్తంగా పాత్రలకే కాదు, రాసిన డైలాగ్స్ ని కూడా తన నటనతో పాపులర్ గా మార్చిన విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు. అన్నయ్యగా, కుటుంబ పెద్దగా పండింటి కాపురంలో కదిలించిన ఎస్వీఆర్ సాంఘిక చిత్రాల్లో కూడా ప్రయోగాలు చేశాడు. ఘటోత్కచుడిగా భయపెట్టిన వ్యక్తే తాతగా, తండ్రిగా కదిలించడం ఆయన స్పెషాలిటీ. ఎన్టీఆర్ కంటే సీనియర్ అవడమే కాదు, అన్నింట్లో ఒక అడుగు ముందుండేవాడు ఎస్వి రంగారావు. దుర్యోధనుడు ప్రధాన పాత్రగా తన స్వీయ దర్శకత్వంలో రారాజు సినిమాను నిర్మిద్దామనుకున్నారు ఎస్వీఆర్. కానీ కుదరలేదు. దుర్యోధనుడు అసలే అభిమాన ధనుడు. అవమానం జరిగితే ఏమాత్రము భరించలేడు. అలాంటి సన్నివేశంలో ఎస్వీఆర్ ఆక్రోశాన్ని, ఆవేదనను చూస్తే ఆయన కోసమే ఆ పాత్ర పుట్టిందేమో అనాల్సిందే. కదిలించడం, కోపాన్ని కొత్త కోణంలో చూపించడం కాదు, కామెడీ గారడీ చేయడం కూడా నటుడిగా ఛాలెంజే. అలాంటి సీన్స్ లో చాలా మంది నటులు అతి చేస్తారనే కామెంట్ ఉంది.
కానీ ఎస్వీఆర్ ఆ పని ఎన్నడూ చేయలేదు. అంతగా పర్ఫార్మెన్స్ మీద పట్టున్న నటుడు ఎస్వీఆర్. రాముడు, కృష్ణుడు ఇలా దేవుళ్ళంటే ముందు గుర్తొచ్చేది నందమూరి తారక రామారావే. అలానే ఘటోత్కచుడు, భీముడు, దుర్యోధనుడు, కంసుడు, రావణుడు, నేపాలీ మాంత్రికుడు అంటే గుర్తొచ్చేది ఎస్వీఆరే. అంతగా ఆ పాత్రలకు ప్రాణం పోశాడు ఎస్వి రంగారావు. రావణుడంటే ఎలా ఉండాలి? అంతవరకు రామాయణంలో వినడం తప్ప ఎవరూ చూడలేదు. రాముడంటే ఎన్టీఆర్ఏ అనేలా ఆయన నటించాడో, రావణుడు నిజంగా పురాణాల్లో బతుకుంటే ఇలానే ఉండేవారేమో అనేలా ఎస్వీఆర్ కనిపించారు. ఇలా ఎన్నో పాత్రలకు ప్రాణం పోసిన ఎస్వీఆర్ అందుకు పూర్తి భిన్నమైన పాత్రలు వేసి కూడా మెప్పించాడు. ఎస్వీఆర్ ప్రధాన పాత్రలతో చాలా సినిమాలు వచ్చాయి. మొనగాడుకు మొనగాడులో పచ్చినెత్తులు తాగే కత్తుల రత్తయ్యగా నటించారు. ఆ సినిమా ఎంత విజయం సాధించిందంటే కత్తుల రత్తయ్య పేరుతో ఆయనతోనే మరో సినిమా తీశారు. ఇలా నవరసాల మీద గ్రిప్ ఉన్న విశ్వనట చక్రవర్తిగా ఇండస్ట్రీని ఏలాడు ఎస్వి రంగారావు.